ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు. ఏంటి, ఒక్క సంవత్సరం మన రోగంతో ఉండి హాస్పిటల్లో ఉంటే మన ఆస్తులు కాదు కదా, బంగ్లాలు కూడా అమ్మేసుకోవాలి. అర్థమవుతుందా? మన ఆస్తులు మొత్తం అమ్మేసుకోవాలి. ఆరు నెలలు ఉంటేనే మనం ఏం ఏమైపోతాం? ఇల్లు తాకడ పెట్టేస్తాం. అవునా? ఆరు నెలలు ఉంటేనే. కానీ ఈమెకు పన్నెండు సంవత్సరాలు ఈ రోగంలో ఆమె ఎలాంటి బాధలు పడిందో ఒకసారి మనం చూద్దామండి. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యాయామం చేసుకొని ఏమాత్రం ప్రయోజనము లేక మరింత సంకటం పడిను. అంటే అర్థం ఏంటో తెలుసా? ఆమెకు వచ్చిన రోగమును బట్టి ఆమె అనేక వైద్యులను సంప్రదించిందంట. అనేక వైద్యులను సంప్రదించడం అంటే తెలుసా మీకు? తెలుసా మీకు? ఇప్పుడు ఉదాహరణకి పాండురంగ హాస్పిటల్ నీకున్న రోగం తగ్గిపోద్దని ఎవరైనా చెప్పాడు అనుకోండి, ఏమవుతావు? ఇమీడియట్గా పాండురంగ హాస్పిటల్కి పోతావు. తగ్గలేదు. ఎవరో వచ్చి చెప్పారు ఏమని? వైజాగ్ కేజీ హాస్పిటల్ తగ్గిపోద్దండి అని చెప్పారు. మళ్ళీ ఏం చేస్తావు? వైజాగ్ కేజీ హాస్పిటల్కి వెళ్తావు. అవునా? లేదండి అపోలో హాస్పిటల్ హైదరాబాద్లో తగ్గిపోతుందండి అని చెప్పారు. మీకు అర్థమవుతుందా? మళ్ళీ అపోలో హాస్పిటల్కి వెళ్ళారు. ఇలాగ అనేక వైద్యుల్ని సంప్రదించిందంట ఆమె. వెళ్ళావు, ఆ హాస్పిటల్లో తగ్గుతుందంటే ఆ హాస్పిటల్కి వెళ్ళావు, ఈ హాస్పిటల్లో తగ్గుతుందంటే ఈ హాస్పిటల్కి వెళ్ళావు, హాస్పిటల్ అన్నీ తిరిగావు, నీ రోగానికి మాత్రం నయము కాలేదు. ఇప్పుడు నువ్వేం చేస్తావు చెప్పండి? నీకు ఎంత బాధగా ఉంటుంది? ఉంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా? చాలా బాధగా ఉంటుంది. అన్ని హాస్పిటల్ తిరిగాను, అందరూ చెప్పారు, అన్ని హాస్పిటల్ తిరిగాను, ఎన్ని హాస్పిటల్ తిరిగినా నా రోగం నయము అవట్లా. అపోలో హాస్పిటల్ అంటే ఎకరం అమ్మేశాను, కేజీ హాస్పిటల్ అంటే ఎకరం అమ్మేశాను, ఇంకో హాస్పిటల్ అంటే చెన్నై హాస్పిటల్ అంటే ఇంకో ఎకరం అమ్మేశాను, హాస్పిటల్ అమ్మేశాను, కానీ ఈడుకున్న రోగం నయము కావట్లా. ఏం చేయాలి చెప్పండి? మీకు అర్థమవుతుందా? ఆమెకున్న రోగం గురించి చెప్తున్నాడు చూడండి. పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ ఉండును. ఒక స్త్రీ, ఈ స్త్రీ గురించి చెప్తున్నాడు సమాజానికి. ఆ స్త్రీ అంట అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి, అంటే అర్థం ఏంటో తెలుసా మీకు? అమ్మ అమెరికాలో డాక్టర్ ఉన్నాడమ్మా, ఆ డాక్టర్ వస్తే చేస్తే తగ్గిపోద్దమ్మా, అయితే రప్పించండి అయ్యా అంటుంది ఆమె. అర్థమవుతుందా? మనం కూడా అంతే కదండి. ఏమండి ఈ రోగానికి అండి స్పెషలిస్టులు ఉన్నారండి, ఎక్కడండి? అమెరికాలో ఉన్నారండి. ఆయన ఫ్లైట్ మీద రావడానికి మళ్ళీ వెళ్ళడానికి ఆయన ఫీజు ఐదు లక్షలు అవుతుందండి. ఎన్ని లక్షలు అయిపోయినా పర్లేదయ్యా, మా ఊరికి ఏం తగ్గాలి? రోగం తగ్గాలి. అర్థమవుతుందా? ఇచ్చుకుంటారా? ఇచ్చుకుంటాం, ఎన్ని లక్షలైనా ఇచ్చుకుంటాం. అర్థమవుతుందా? అలాగా ఆమె ఆమె ఉన్న కాలంలో అనేక వైద్యుల్ని సంప్రదించిందంట.
వైద్యులు సంప్రదించిన తర్వాత ఏం జరిగిందంట చూడండి. తనకు కలిగినదంతా వ్యాయామం చేసుకొని, తనకు కలిగినదంతా వ్యాయామం చేసుకొని అంటే తనకున్న ఆస్తి పాస్తులన్నిటిని ఏం చేసిందంట ఆమె? ఏం చేసిందంట? అమ్మేసింది. అర్థమవుతుందా? తనకున్న రోగాన్ని నయం చేసుకోవడం కోసం, తనకున్న బలహీనత తన శరీరం నుండి పోవడం కోసం, తనకున్న బలహీనత నుండి తన బయట పడటం కోసం తనకు ఉన్నది మొత్తం ఏం చేసిందంట? అమ్మేసిందండి. తెలుసా, చాలా మందికి రోగాలు వచ్చి చాలా అమ్మేస్తారు తెలుసా మీకు. అవి రోగం నయం చేసుకోవాలి. అలాగే ఈమె ఏం చేసిందంట? అమ్మేసిందంట. అమ్మేసిన తర్వాత ఏం జరుగుతుంది చూడండి. అమ్మేసిన తర్వాత ఏం జరిగిందంట? అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పల పడి కలిగి తనకు కలిగిన దానికి వ్యాయామం చేసుకొని ఎంత మాత్రం ప్రయోజనం లేక మరింత సంకటపడినో. ఎంత మాత్రం ప్రయోజనం లేదంట. ప్రయోజనం అంటే ఉపయోగం. వచ్చిన రోగం యాభై పర్సెంట్ అయినా ఉపయోగం లేదంట. వచ్చిన రోగం డెబ్బై పర్సెంట్ అన్న ఉపయోగం లేదంట. వచ్చిన రోగం ఇరవై పర్సెంట్ అని అట్లీస్ట్ ఇరవై పర్సెంట్ అయిన ఉపయోగం లేదంటండి. ఆమెకి మరింత బాధ పెరిగిపోయింది. డబ్బులు ఖర్చు అయిపోయి అనేక ప్రాంతాలు తిరిగాను. ఆ హాస్పిటల్ అంటే ఆ హాస్పిటల్కి వెళ్ళాను, ఈ హాస్పిటల్ అంటే ఈ హాస్పిటల్కి వెళ్ళాను, అన్ని హాస్పిటల్కి వెళ్ళాను. ఎన్ని హాస్పిటల్కి వెళ్ళి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా నా రోగం నయం కాలేదు. మరింత దుఃఖం వచ్చేసిందంట ఆమెకు. ఏమైందంట అక్కడ చూడు, ఏమని రాయబడిందో చూడగలిగితే చూడండి. ఎన్నో తిప్పలు పడి తనకు కలిగిన దానికి వ్యాయామం చేసుకొని ఎంత మాత్రం ప్రయోజనం లేక మరింత సంకటపడిను, మరింత సంకటపడిను. ఎంత మాత్రం ప్రయోజనం లేదండి. తిప్పలంటే తెలుసా మీకు? తిప్పలంటే, తిప్పలు అనే పదాన్ని దేనికి ఉపయోగిస్తారంటే, వారు తిరిగి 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 విసుగెత్తిపోయిన తర్వాత ఏడ్రై తిప్పలు అంటారు. అర్థమవుతుందా? అంత ఇసుకెత్తిపోయిందంటండి ఆమె. అప్పుడు తనకి ఎవరు చెప్పారో తెలియదు, తనకి ఎలా తెలుసో తెలియదు. అప్పుడు ఏమిన్నదో ఒకసారి చూడండి చూడండి. మరింత సంకటపడను. ఆ సమయంలో ఇంకా ఏ ప్రయోజనం లేదు, ఇంకా ఏమీ చెయ్యలేను అనేటువంటి ఆ చివరి గడియల్లో, అనేటువంటి ఆ చివరి పరిస్థితుల్లో ఏమంటే ఆమెకు యేసు పరిచయం అయ్యాడంటే ఏ విధంగా పరిచయం అయ్యాడో చూడండి. ఆమె యేసుని గూర్చి విని, అమ్మ బాబు ఎవరో చెప్పుంటారండి ఆమెకు, అవునా? అప్పటి వరకు యేసుని గురించి ఎవరు చెప్పలేదు ఆమెకు, ఎవరో చెప్పుంటారు ఆమెకు, అవునా? ఆమె యేసుని గురించి విని విన్నదండి. ఇగో యేసు క్రీస్తు ప్రభులు వారు అనేటువంటి నజరేతులు నడిచినటువంటి ఒక యవనస్తుడు ఉన్నాడు, యేసు క్రీస్తు ప్రభులు వారు ఉన్నారు, ఆయన దేవుని చేత పంపబడిన వాడు, ఆయన మహా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నాడు, ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే స్వస్థత నొందగలవు అని ఎవరో చెబితే విన్నదండి ఆమె.
ఏమండి, ఒక విషయం చెప్పమంటారా? ఈమె అప్పటికే అన్నీ చూసేసింది, అవునా? అన్ని దిక్కలకి వెళ్ళింది, అన్ని తిప్పల పడింది, అప్పటికే అన్నీ చూసేసింది. అర్థమవుతుందా? చూసేసింది మనుషులకి ఎలా అనిపిస్తుంది అంటే, చే ఇంకా ఎక్కడికి వెళ్తావు, ఎక్కడికి వెళ్తావు, పోతా పోతాను, ఉంటా ఉంటాను, కానీ నేను ఎక్కడ రాను పడే అంటారంట. విసుగెత్తిపోయినోడు ఖచ్చితంగా మాట అంటాడు, అవునా? ఇంక ఎక్కడికి రానరా, డబ్బులన్నీ అయిపోయి, అన్నీ ఖర్చు అయిపోయి, అన్ని ప్రాంతాలు తిరిగేశాను, ఇప్పుడు కొత్తగా ఎవడో నజరేయుడు అంటున్నావు, ఏసు అంటున్నావు, ఆయన దగ్గరికి వస్తే ఆయన వస్త్రం చెంగు ముట్టుకుంటే ఏదో స్వస్థత అవుతుంది అంటున్నావు, ఏ ఇదంతా సరే నేను విన్నాం రాను అంటారు, అవునా? కానీ ఈమె ఏం చేసింది చూడండి. ఈమె ఏం చేసిందంట, ఆమె యేసుని గూర్చి విని నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడుదును అనుకొని ఆమె ఏమనుకుందంట, ఆయన వస్త్రం ముట్టుకుంటే చాలు నేను బాగుపడిపోతాను అనుకున్నాను. మరి అంతకుముందు వైద్యులు సంప్రదించింది, ఆ నమ్మకం లేదా? లేదు. అంటే యేసు గురించి వినగానే ఎందుకు అంత నమ్మకం వచ్చిందండి? ఆలోచించండి. యేసును గూర్చి వినగానే ఎందుకు ఆమెకు అంత నమ్మకం వచ్చిందంటే, యేసు అధికారంతో కూడిన బోధ చేసేవాడు, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, ఆయన చేసేవన్నీ కూడా అద్భుతమైన కార్యములు. విన్నదండి, ఇది ఫేక్ కాదు, ఇవి ఫేక్ మెరాకిల్స్ కాదు అనుకుందామే. అప్పటికి యేసుని గురించి వినబడుతుంది, నజరేతులో వినబడుతుంది, నజరేతులో ఆయన చేసిన గొప్ప కార్యాలు అన్నీ కూడా వినబడుతున్నాయి. వినబడినప్పుడు ఆమె తెలుసుకున్నప్పుడు ఇంకా బేస్ అయిపోయిందండి. నన్ను స్వస్థపరిచేవాడు ఈ ప్రపంచంలో ఉంటే అది యేసు తప్ప ప్రపంచంలో ఎవడు స్వస్థపరచలేడు అని నమ్మింది ఆమె. నమ్మగలుగుతున్నాం ఈరోజు అలాంటి కాన్ఫిడెంట్గా, అంత ఇదిగా యేసుని నమ్మగలుగుతున్నాం ఈరోజు మనం? దేవుడు ప్రార్థన ఏమంటే యేసు క్రీస్తు ప్రభువు నిన్ను స్వస్థపరుస్తారు అని ప్రార్థన చేసినా అని వారిని కాన్ఫిడెంట్లీగా చెప్పినా నమ్మకం ఉండదు మనకి. అర్థమవుతుందా? ఆమె నమ్మకం ఎంత గొప్పదో తెలుసా? అంత నమ్మకం కలిగి ఉండమంటున్నాడు దేవుడు. అంత నమ్మకం కలిగి ఉండమంటున్నాడు దేవుడు. ఈరోజు అంత నమ్మకం ఎవరికి ఉందండి? దేవుని మందిరానికి రారా అంటే రారు, దేవుని సన్నిధిలో గడపంటారా అంటే గడపరు. ఎక్కడ లోకం లోకంలో తిరిగినంతకాలం తిరిగేస్తారు. ఏదో ఒకటి వచ్చేస్తే అప్పుడు దేవుడా నువ్వు లేకపోతే మేము లేవు దేవుడా అప్పుడు అంటారు. అర్థమవుతుందా? ఎప్పుడు ఆ స్టేజ్కి వెళ్ళక ముందు ఈ స్టేజ్లో మనం విని నేర్చుకుంటే అప్పుడు అనేకులకి మనమే మార్గదర్శులం అవుతాం. అవునా కదా? ఆ స్టేజ్కి వెళ్ళకముందు ఈ స్టేజ్లో ఈ టైం నువ్వు వినియోగించుకుంటే నువ్వు అనేకులకు మార్గదర్శకుడిగా అవుతావు, నువ్వు అనేకులు నడిపించేవాడిగా ఒక మంచి స్పిరిచువల్ లీడర్ అవుతావు. నాకు కూడా చాలా బోల్డ్ మంది ఫ్రెండ్స్ ఉన్నారు తెలుసా, బొచ్చుడు. అర్థమవుతుందా? ఈ బొచ్చుడు బొచ్చుగాలతో నేను ఎప్పుడు కూడా స్నేహాలు చేయలే. ఎందుకని? స్నేహం చేస్తే వాళ్ళతో కూడా ఇప్పుడు కూడా రోడ్ల మీద రా బావ బాగున్నావా అని చేయలేసుకు తిరగాలి, అంతే, అంతకుమించి ఏం లేదు. అర్థమవుతుందా? అదే ఉంది అక్కడ, అంతకుమించి ఏమీ లేదండి. అర్థమవుతుందా? లోకాన్ని చూసి వచ్చిన వారు లోకంలో ఏది లేదు.
చెబుతుంది ఈమె. ఈమె కాన్ఫిడెంట్ చూడండి. ఆమె యేసుని గురించి విని, యేసుని గురించి విని ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడుతుంది అనుకొని, చూడండి ఏం చేస్తుందంట, జన సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. జన సమూహములో ఆయన వెనకకు వచ్చి ఆయన వస్త్రం ఏం చేసిందంటే ఈమె ముట్టిందంటండి. అప్పటి వరకు వేల రూపాయలు ఖర్చు పెట్టింది, లక్షల రూపాయలు ఖర్చు పెట్టింది, అనేక ప్రాంతాలు తిరిగింది, ఎక్కడ కలగని కాన్ఫిడెంట్ యేసును గురించి విన్ని వెంటనే కలిగిందండి. ఎంత గొప్ప ధన్యత, అవును కదా? ఎంత గొప్ప ఆధిక్యత. ఆమె ఆత్మీయ జీవితాన్ని ఒకసారి ఆలోచించండి. ఏంటి యేసు క్రీస్తు మాటలు ఎన్నో వింటున్నామండి ఇప్పుడు మనం, అవునా? మనలో మార్పు లేదు. ఆమె ఒక్కసారి విన్నదంట, కనెక్ట్ అయిపోయింది. ఇంకా నన్ను మార్చగలిగిన వాడు ఎవరు? యేసే. నన్ను స్వస్థపరచగలిగిన వాడు ఎవడు? యేసే. ఈ ప్రపంచంలో యేసు తప్ప మరొక మానవుడు ఎవరు కూడా నన్ను స్వస్థపరచలేడని నమ్మేసిందండి. మరి ఈరోజు ఎన్నో ప్రసంగాలు మనం వింటున్నాం, ఎన్నో మాటలు వింటున్నాం, కానీ మనలో మార్పు లేదు, మనలో బలమైన స్థిరమైన నిర్ణయం లేదు. ఆమె చూడండి, ఆమె ఏం చేస్తుందంట, వెంటనే ఆమె రక్తధార కట్టును గనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనును. వెంటనే వస్త్రము చెంగి ముట్టిని వెంటనే ఆమె శరీరంలోని రక్తధారణ కట్టవేయబడిందంట. ఆ బాధ నివారణమైనదని గ్రహించుకున్నంట. వెంటనే యేసు తనలో నుండి ప్రవాహం బయలు వెళ్ళినని తనలో తాను గ్రహించి జన సమూహం వైపు తిరిగి నా వస్త్రం ముట్టింది ఎవరని అడగను. వెంటనే యేసుక్రీస్తు ప్రభువారు జన సమూహం వైపు తిరిగాడంట. నా వస్త్రములు ఎవరో ముట్టారు అని అడిగాడంట. ఎవరిని? శిష్యుల్ని. అర్థమవుతుందా? ఎందుకంటే శిష్యులే ఉంటారు కదండి, అర్థమవుతుందా? ఈ శిష్యులు అడిగినప్పుడు శిష్యులు అంటున్నారంట, ఏమంటున్నారు? ముప్పై ఒకటి వచ్చింది. ఆయన శిష్యులు జన సమూహం నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నీకు తెలీదా? జన సమూహం నీ మీద పడిపోతున్నారు, వాళ్ళు మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి జనాలు ఏమైపోతున్నారు, గుంపులు గుంపులుగా వచ్చేస్తున్నారు నేను చూద్దామని. మనం ఎంత కంట్రోల్ చేసినా కంట్రోలు అవ్వట్లేదు. మీకు ఓ విషయం చెప్పనా? ఓ విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగా. ఇప్పుడు సెలబ్రిటీ ఎవరైనా ఇక్కడ వచ్చారనుకోండి, సెలబ్రిటీ సెలబ్రిటీ అని తెలుసు కదా, అల్లు అర్జున్ వచ్చేసాడు అనుకోండి ఇక్కడికి, ఏమవుతాడండి? ఊర్లో ఒకడు ఉన్నాడు, అవునా? మొత్తం అంతా అక్కడికి పోయి అన్నా నీ ఫ్యాన్ అన్నా, అన్నా నీ ఫ్యాన్ అన్నా, అన్నా పుష్ప టూ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అన్నా, అవునా కదా? ఈ చెత్త మాటలని మాట్లాడడానికి ఆయన సెకండ్లు ఇచ్చుకోవడానికి ఆయన దగ్గరికి వెళ్ళి పడిపోతూ ఉంటారు. అప్పుడు ఆయన బాడీ గార్డ్స్ని పిలిచి, అరే అబ్బాయి నా మంది ఎవరో పడ్డారు అంటే వాళ్ళు ఏమంటారండి? నీకేమైనా బుర్ర ఉందా?
అంతా నీ మీద కదా పడుతున్నారు, మళ్ళీ ఎవరో పడ్డారని అడిగితే మళ్ళీ విచిత్రంగా, అవును కదా అంటారంటారా? అంటారు. ఇక్కడ శిష్యులు కూడా అదే అంటున్నారు. ఏమంటున్నారు శిష్యులు? ఏమంటున్నారు చూడగలిగితే, ఆయన శిష్యులు జన సమూహం నీ మీద పడుచుంట చూచుచున్నావే, జన సమూహం అంతా నీ మీద పడిపోతున్నా నువ్వు చూస్తున్నావే, మళ్ళీ ఎవరో ముట్టుకున్నారు, ఎవరో నా సంగ ముట్టుకున్నారు అంటావేంటి అని అడుగుతున్నారు. అలా అడిగినప్పుడు నన్ను ముట్టింది ఎవడని అడుగుచున్నావే అని ఆ కార్యం చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన ఆ చుట్టూ చూచును. ఆ కార్యం ఏ కార్యం? ఆయన వస్త్రం సంగ ముట్టుకొని ఆయన దేహంలో ప్రభావం వెళ్ళింది చూసారా? ఆ ప్రభావం ఎవరిలోనికి వెళ్ళిపోయిందో అని ఆమెను అందరి ముందుకు తీసుకురావడానికి యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నారండి. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఆ మాట ఎందుకు మాట్లాడుతున్నాడు అని అంటే, ఆయనలో నుండి ఒక ప్రభావం వెళ్ళింది, స్వస్థపరిచే గుణం ఒకటి వెళ్ళిపోయింది. ఆ గుణం ఎవరిలోకి వెళ్ళిపోయిందో ఆ మనిషి గురించి అక్కడ మాట్లాడుతున్నాడు. ఆయన ఎవరి గురించి మాట్లాడుతున్నాడంట? ఆ కార్యం చేసిన ఆమెను కనుగొని వల్లని ఆయన చుట్టూ చూసును, ఆయన చుట్టూ చూశాడు. ఆ కార్యం ఎవరు చేశారో చూడాలి అనుకున్నాడు. అప్పుడు పదమూడు వచ్చింది. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పును. ఇది దేనికి భావమో దేనికి సంకేతమో తెలిసేది? ఆమెకు జరిగిన మేలు ప్రజలందరి ముందు ప్రజలందరి ముందు చెప్పింది. అర్థమవుతుందా? ఆయనకి జరిగిన సంగతి, ఆమెకు జరిగిన సంగతి అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పును. అందరు సమక్షంలో అందరూ ఉంటుండగా ఇదిగో దేవుడు నాకు జరిగించిన కార్యం చెప్పింది. ఈరోజు చెప్తున్నారా ఏమండి? దేవుడు ఎంత గొప్ప కార్యం చేసినారు, మా బలమేనండి, నా తెలివితేటలేనండి, నా జ్ఞానమేనండి. నీ జ్ఞానమే, నీ తెలివితేటలే, నీ కష్టమే. దేవుడు చిటికేత్త మొత్తం అంతా ఎగిరిపోద్ది, అవునా? అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? ప్రతి విషయములు యందు దేవుడికి కృతజ్ఞత స్తుతులు చెల్లించండి. ఆయన ఇస్తేనే మనకు వచ్చింది తప్ప మనంతటా మనకి ఏది రాలేదండి. ఎవరి సొత్తు అండి ఈ సృష్టి అంతా? నీ సొత్తా, నా సొత్తా? దేవాది దేవుని సొత్తు. ఆమె మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటో తెలుసా? అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పును. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును, సమాధానం గలదానివై పొమ్ము, నీ బాధ నివారణ నీకు స్వస్థత కలుగునుగా కానీ ఆమెతో చెప్పును. చెప్పాడు. నీ శరీరములో ఉండేటువంటి ఆ బాధ ఈ రోజుతో నివారణ అయిపోద్ది. ఆ బాధ ఉండదు.
ఆ బాధ నీ బాడీలో ఇంకా ఉండదు. ఎందుకు తెలుసా? నీ విశ్వాసం నీకు పోయే రైట్ ఉంది. నీకు అందరి సమక్షంలో వచ్చి చెప్పకుండా పోయే రైట్ నీకు ఉంది. కానీ నువ్వు వచ్చి చెప్పావు, అవును కదా? ఆ గుంపులో గోవింద ఎవడో, అవును కదండి, ఎవడో ఏం తెలుసు ఏమండి? నీకు పోయే రైట్ ఉంది, కానీ రైట్ ఉన్నా నువ్వు యూజ్ చేసుకోలేదు అది, అవునా? రైట్ ఉన్నా నువ్వు యూజ్ చేసుకోకుండా దేవుని కార్యాన్ని నువ్వేం చేస్తావు? చెప్పావు, అవును కదా? ఏమిటి ఈరోజు దేవుని కార్యాలు చెప్పడానికి ఎవరైనా ముందుకు వస్తున్నారు? వస్తున్నారా? దేవుని కార్యాలు చెప్పడానికి రావాలి. ఆమె భయపడింది, వణుకొచ్చింది, సాక్ష్యం చెప్పండి చెప్తా. ఏంటి ఎప్పుడు చెప్తావు? దేవుడు నిజంగా మన జీవితంలో జరిగించిన కార్యాలు ఏమైనా ఉంటే అవి దేవుని సన్నిధిలో బహిరంగంగా నువ్వు చెప్పాలి. దేవుడు చేసిన కార్యాలే, అంతే తప్ప పొల్లా మట్టలు తెమ్మందండి, అట్ల కోసం వెళ్తానండి, రోడ్లోని వెంటనే బైక్ వచ్చేసిందండి, దేవుడు తెప్పించాడండి, అది కాదు చెప్పడం. అర్థమన్నా కార్యం అంటేనే ఏంటి ఇలాంటి చెప్తారండి. నేను నక్కపల్లి వెళ్ళానండి. నక్కపల్లి వెళ్ళినప్పుడండి ఆ నక్కపల్లి సెక్రటరీ ఆఫీస్ వెళ్ళిన వెంటనే యాన వెళ్ళిపోయిందండి ముందాల నుంచి. నువ్వు గుడ్డోడివి, హైవే క్రాస్ చేసేటప్పుడు చూడాలి ఖచ్చితంగా, అవునా? అవి కాదు సాక్ష్యాలంటే. దేవుడు నిజంగా మన దే మన జీవితంలో చేసేవి జరిగేవి ఏవైతే ఉన్నాయో అవి చెప్పడం. ఏమండి, ఈమె జీవితంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఆమె ఎంత ధనం ఖర్చు పెట్టిందో ఏమండి, ఆమె జీవితంలో ఏ కార్యం కూడా జరగలేదంట. అంటే మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటో తెలుసా? మొదట మన జీవితంలో ఏం జరిగినా దేవుడికి సంప్రదించాలి. ఇది మనం తెలుసుకోవాల్సింది. మొదట మన జీవితంలో ఏం జరిగినా అది దేవునికి సంప్రదించాలి, దేవునికి చెప్పాలి. దేవునికి చెప్పిన తర్వాత దేవుని యొక్క ఆలోచనలతో మనం ముందుకి వెళ్ళాలి. ఆమె జీవితంలో ఆమె డేర్ చేసిన విషయాలు ఏంటి అని అంటే, ఆమె జీవితంలో ఆమె నేను తీసుకున్న నిర్ణయాలు ఏంటి అంటే రెండే రెండు. ఒకటి, తనకున్న బాధ విషయమే దేవుని ఎదుటికి వచ్చి దేవుడు చెయ్యగలడు అనే నమ్మకం ఆమె ఆమె కలిగింది, అవునా కదా? అప్పుడు వారికి ఎన్నో బాధలు పడింది, కానీ ఎక్కడ కూడా ప్రయోజనం లేదు. కానీ దేవుడు చేయగలడు అనే నమ్మకం ఆమెలో పుట్టిన తర్వాత ఆమె విశ్వాసం ఆయనని స్వస్థపరిచింది. ఇది బలమైన నమ్మకం అండి. అందుకే ఇందాక నేను పాట పాడింది ఏంటి? ప్రేమించదం అధికముగా, అవునా? ఆరాధింతును ఆసక్తి, నిన్ను పూర్ణ మనసుతో మా పూర్ణ మనసుతో ఆరాధించాలి. సగం సగం మనసుతో ఆరాధించకూడదు. అర్థమైందా? ఈ మనసు నిండా ఎవరు ఉండాలి అంటే దేవుడు ఉండాలి. దేవుని గూర్చిన ఆలోచనలు ఉండాలి, దేవుని గూర్చిన తలంపులు ఉండాలి, దేవుని గూర్చినటువంటి సంకల్పంతో నువ్వు ఆరాధిస్తే దేవుడు నీకు నిజంగా కార్యం చేస్తాడు. ఈ మనిషిలో దేవుని పూర్ణంగా పెట్టుకోరండి. ఈ మనిషిలో సండే అయిపోయిన తర్వాత ఏం చేద్దాం, వెళ్ళిపోదాం వేరే దగ్గరికి, అది ఉంది ఇది ఉంది అంటే ఒకే మనుషులు ఎన్ని ఉన్నాయి నీకు? రెండు ఉన్నాయి. ఈ మనిషిని దేవుడికి నువ్వు పరిపూర్ణంగా ఎప్పుడైతే సమర్పించుకోవో అప్పుడే ఆఫ్ ఆపైనా నీకు ఆపే ఇస్తాడు.
అవునా? అందుకే పూర్ణ మనసుతో నువ్వేం చేయి? ఆరాధించు అన్నాడు. పూర్ణ బలంతో నువ్వేం చేయి? ఆరాధించు అన్నాడు. ఈమె పూర్ణ మనసుతో దేవుని అంగీకరించింది, పూర్ణ మనసుతోనే ఈమె ఆరాధించింది. అప్పటికి ఎన్నో ఆటంకాలు వచ్చి ఉంటాయండి ఆమెకు, అవును కదా? ఛే, ఎవరు చెప్పారు? కేజీ హాస్పిటల్కి వెళ్ళు, అపోలో హాస్పిటల్కి వెళ్ళు, పాలిటెక్నిక్ హాస్పిటల్కి, ఇన్ని హాస్పిటల్కి వెళ్ళు, ఎక్కడ తగ్గలేదు, ఎవడో వచ్చి నేను స్వస్థపరిచేస్తాడా అంటే మనకి ఏమవుతుందండి అప్పుడు? నిజమే, ఇది కూడా డాక్టర్లకి అసాధ్యమైంది, ఈడెవడో నేను స్వస్థపరిచేస్తాడా అంటారంట్రా అంటారంట్రా. ఆమెకు కూడా ఆ పరిస్థితులు వచ్చాయి ఆ రోజు. ఆమెకి కూడా అలాంటి బలహీనమైనటువంటి బలహీనలు ఆమెను బల బలహీనపరచడం చూసినా నో నో నో, ఆయన గురించి నేను విన్నాను, ఆయన ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు ఆయన నమ్మి వచ్చింది జన సమూహంలోకి ఆమె. అది ఆ తెగింపు ఉండాలి నిజంగా.
వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.